Hello అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారా అండి? కరెక్ట్గా ఫోర్ అయితే అవుతుందన్నమాట. వెదర్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా అయితే చేంజ్ అయిపోయింది అనమాట. మబ్బు అయితే ఎలా పట్టిందో అంటే అసలుకి పక్కన ఉన్న మనిషి కూడా కనిపించట్లేదు. వీడియోలో అయితే అంత క్లియర్గా అంత చీకటిగా అనిపించట్లేదండి. కాకపోతే బాగా చీకటి అయిపోయిందనమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇలా మబ్బు అయితే ఫుల్గా పట్టేసింది. చూడండి, నేను వీడియో చేస్తుంటే ఎలా ఉందో, బాగా చీకటిగా ఉంది కదా, అలా ఉందన్నమాట. ఇంకా నేనైతే ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అయితే ప్రిపరేషన్ అన్నది స్టార్ట్ చేసేసుకుంటాను. రేపటికి ఏమేం కావాలో అన్నది ఇవాళే అన్నీ చేసేసుకుంటూ ఉంటానండి. వర్షం అయితే ఫుల్ పడేటట్టుందనమాట. పడిద్దో లేకపోతే ఈ మబ్బులన్నీ పోతాయో అయితే చూసుకోవాలి. ఇప్పుడే వర్షం అయితే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుందండి. ఇంకా రేపటి కోసం అయితే నేను అలచింతకాయ కర్రీ చేద్దాము అనేసి అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మార్నింగ్ వచ్చేసి నేను లేచేటప్పటికి సిక్స్ థర్టీ అయింది. రోజు ఫైవ్ థర్టీ సిక్స్కి లేచేదాన్ని, కాకపోతే ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. నైటే నేను స్టవ్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను లేచిన వెంటనే కొద్దిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేస్తాను అనమాట. ముందుగా అయితే స్టవ్ ఇలా క్లీన్గా ఉంది అంటే చాలా తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా. ఇంకా స్టవ్ మీద నేను ప్లేట్స్ అవన్నీ పెట్టేసుకొని ఇంకా నా వంట అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఇలా కనుక స్టవ్ నీట్గా ఉంది అంటే వంట చేయటానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. కాబట్టి నేనైతే మార్నింగ్ లేవంగానే ఇలాగ స్టవ్ చూసుకున్నానంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా లేచిన తర్వాత ఒక పక్కన అయితే నేను స్టవ్ మీద రైస్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ స్టవ్ మీద అయితే నేను ఉదయాన్నే నేను మా వారు కలిసి హనీ వాటర్ అయితే తాగుతాం కదా, ఆ వాటర్ కోసం దానికోసం అయితే వాటర్ కొద్దిగా వేడి చేసేస్తున్నాను. నా దగ్గర అయితే వాటర్ కెటిల్ ఉండాలి, అదైతే పాడైపోయిందండి, తీసుకోవాలి. ఎప్పటి నుంచో తీసుకుందాము అనేసి అనుకుంటున్నాను కానీ పోస్ట్పోన్ అవుతూనే వస్తుందన్నమాట. ఇంకా ఎవ్రీడే మేమైతే హాట్ వాటర్ అనేది తాగుతూ ఉంటాము. అది చాలా అవసరం ఉంది నాకు, కంపల్సరీ తీసుకుంటాను. ఇది తాగాను అంటే నాకు ఎందుకో తెలియని ఎనర్జీ వస్తుంది అనేసి అనిపిస్తుంది. నేను ఫ్రెష్ అయిన తర్వాత ఈ వాటర్ అయితే తీసుకుంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయేంత వరకు ఈ వాటర్తోనే ఉంటానన్నమాట. తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్ అయిపోయిన తర్వాతే నేను టిఫిన్ అన్నది చేస్తాను. ముందు అయితే స్టవ్ మీద రైస్ పెట్టేశాను. అలానే హనీ వాటర్ తాగిన తర్వాత నేను ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఎవ్రీడే మార్నింగ్ వచ్చేసి మాది హనీ వాటరు విత్ లెమను.
ఇంకా నేను ముందుగానే రే ఈరోజు టిఫిన్ కోసం అనేసి పచ్చడికి అయితే టమాటో పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చేసేసానండి. దాన్ని మిక్సీ అయితే వేసేయాలి. ఇంకా అదే బాండీలో అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు అలచింతకాయ కర్రీ చేస్తున్నాను అనేసి చెప్పాను కదండి. నిన్న నైటే నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఏవైతే కట్ చేసేసుకోవాలో అవన్నీ ముందు రోజే నేను ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. అలా చేసుకున్నాను అంటే నాకు టైం అన్నది సేఫ్ అవుతుంది కదా. కొద్దిగా లేట్గా లేచినా కానీ ఎటువంటి హరీబరీ పడకుండా నేను పనులు అన్నవి చేసుకుంటాను అనమాట. నేను ఇలా వంట పనులు చేసుకునే లోపు మా వారు అయితే మా పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. పిల్లల బట్టలు ఐరన్ చేయడం ఇవన్నీ తనే చూసుకుంటూ ఉంటారు కదా. పిల్లలకి హాట్ వాటర్ పెడుతూ ఉంటాను నేను. అవి చల్లార్చి అవి బాటిల్లో అయితే పోసేస్తారు తను. ఇంకా ఆ పనులన్నీ తను చూసుకుంటూ ఉంటారు. ఇంకా నేను వంట అయితే చూసుకుంటాను అనమాట. ఈలోపు పిల్లల కోసం అయితే లేవగానే హీటర్ అయితే పెట్టేస్తాం కదా. పిల్లలు లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అవ్వడానికి అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. మార్నింగే వాళ్ళు చేసే పని అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేను ఈ వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉంటాను. అలచింతకాయ కర్రీ అయితే నాకు తెలంగాణలోకి అంటే మా వారిని మ్యారేజ్ చేసుకున్న తర్వాతే నాకు అలచింతకాయ కర్రీ అంటే తెలిసింది. అంతకుముందు నాకైతే మేము ఆంధ్ర కాబట్టి నాకైతే తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కర్రీ ప్రిపేర్ చేయటం కానీ తినటం కానీ నాకు తెలుసు అనమాట. ఏదో కొత్త కొత్తగా ఉండేది స్టార్టింగ్లో. ఇప్పుడు మా మ్యారేజ్ అయిపోయి సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది కదా. ఇక మెల్లమెల్లగా నాకు కూడా అలవాటు అయిపోయినాయి అనమాట. నేను మా వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా చేశాను అంటే ఇదేంటి అనేసి కంపల్సరీ అడుగుతూనే ఉంటారు. తెలియనివి చేసి పెట్టామంటే వాళ్ళు కూడా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇంకా అమ్మ ఉంది నా దగ్గరే కాబట్టి ఇంకా ఈరోజు అలచింతకాయ కర్రీ చేస్తాను. ఇంకా ఏదన్నా చారు అయితే చేయాలి. పిల్లలు మార్నింగ్ బాక్స్కి అయితే నేను ఎటువంటి చారు అన్నది అయితే పెట్టను అనమాట. బాక్స్ అంతా ఒలిగిపోయింది అనేసి అంటే బాస్కెట్ బ్యాగ్ అంతా పాడైపోతుంది కాబట్టి పిల్లలకి లంచ్ బాక్స్ మాత్రం నేను కర్రీస్ అన్నవి ఇలా గట్టిగానే చేసి పెడుతూ ఉంటాను. అట్లా లూజ్గా మాత్రం చేయను అనమాట. వాళ్ళు తినటానికి కూడా ఈజీగా ఉండాలి కదా. చారు అయితే బాగుంటుంది కానీ కాకపోతే పిల్లలు చారంతా ఒలకపోసుకుంటారు కాబట్టి వాళ్ళ డ్రెస్ ఖరాబ్ అవుతుంది. అలానే లంచ్ బాక్స్ సమిద ఏమో బ్యాగ్ తీసుకెళ్తుంది కదా, అలాగ పాడవటం ఎందుకనేసి కర్రీస్ అయితే నేను కొద్దిగా గట్టిగానే చేసి పెడుతూ ఉంటాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. పిల్లలకి బాక్సెస్ అయితే పెట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. చికెన్ కూడా ఉంది, చూడాలి చేస్తానో చేయనో. ఇంకా ఈరోజు పిల్లలకైతే నేను ఎటువంటి జ్యూస్ అయితే ఇవ్వట్లేదండి. ఒకరోజు నేను పాలు, ఒకరోజు జ్యూస్, ఇట్లా ఆల్టర్నేటివ్ డేస్ అయితే ఇస్తూ ఉంటాను. రెగ్యులర్గా ప్రతిరోజు అవే ఇచ్చామంటే పిల్లలకు కూడా బోర్ కొడుతుంది కదా అనేసి నేను ఒక్కొక్క రోజు ఆల్టర్నేటివ్గా జ్యూసు పాలు ఇస్తూ ఉంటాను. అలానే నేను పచ్చడి కూడా మిక్సీ వేసేసానండి. ఈరోజు మా టిఫిన్ ఏంటనుకుంటున్నారు? బొంబాయి రవ్వ ఉప్మా. ఉప్మా అంటే సమిదాకి పిచ్చండి అసలుకి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ సమిదాకి ఉప్మా పెట్టినా తినిద్ది, లడ్డూకి three sixty five days idli పెట్టినా కానీ తింటారనమాట. ఇద్దరికి ఒక్కొక్క టిఫిన్ అంటే అంత పిచ్చి ఇద్దరికి. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అవుతూనే ఉన్నారు. ఇంకా నేను ఫ్రెష్ అవ్వటం అంటే ఇంకా రెడీ అవుతున్నారులేండి. ఈ లోపు నేను క్యారేజెస్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. క్యారేజ్ ప్యాక్ చేసేసి ఇంకా సమిదాకి జడలు కూడా వేసేయాలి. జడలు వేసిన తర్వాత వాళ్ళు ఒకసారి బయలుదేరారు అనేసి అంటే మిగతా నెక్స్ట్ కార్యక్రమాలు అయితే నేను చేసేసుకుంటాను. ముందు లేవంగానే ప్రతి ఇంట్లో లేడీస్ ఇలానే స్టవ్ దగ్గరికి వస్తూ ఉంటారు కదండి. పిల్లలకి ఎప్పుడైతే స్కూల్ లేకుండా ఉంటుందో అప్పుడు పేరెంట్స్ అయితే చాలా రిలీఫ్గా కొద్దిగా ఎక్కువసేపు పడుకుంటారు అనేసి అనిపిస్తుంది. నేనైతే అలానే చేస్తూ ఉంటాను అనమాట. స్కూల్ ఉంది అనేసి అంటే ఇంట్లో ఆడవాళ్ళే ముందు లేస్తారు కదండి. ఇంకా డైలీ రొటీన్ అయిపోయింది ఇదే మనకి. లేచిన వెంటనే స్టవ్ దగ్గరికి రావటం అయితే నాకైతే రొటీన్ అయిపోయింది. అందరి సిచ్యువేషన్ కూడా ఇలానే ఉంటుందిలేండి. నేను ఎటువంటి టిఫిన్ అయితే పిల్లలకి ప్యాక్ చేయట్లేదు, కేవలం లంచ్ మాత్రమే పెట్టేస్తున్నాను అనమాట. ఈ స్కూల్కి వెళ్తున్న దగ్గర నుంచి టైం అయితే లేదనేసి చెప్పేశాను కదా. ఇంకా క్యారేజ్ ప్యాక్ చేసిన తర్వాత పిల్లలకి అయితే నేను టిఫిన్ అన్నది పెట్టిచ్చేస్తున్నాను. వాళ్ళు టిఫిన్ తినేసి ఈరోజు పాలైతే తాగేస్తారు. పిల్లలకి ఇలాగా వేడివేడిగా పెడితే బాగుంటుంది కదా అనేసి వాళ్ళు వచ్చిన తర్వాతే నేను అయితే టిఫిన్ అన్నది వేసిస్తూ ఉంటాను. ఇలా హడావిడిగా ఉంటారు కదా, అప్పుడు వేడివేడిగా పెడితే బాగుంటుంది కదా మార్నింగ్ మార్నింగ్ అనేసి నేను ఇలా అయితే చేసి పెడతాను. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే బయలుదేరిపోయారండి. మీ అందరికీ తెలుసు కదా మా హస్బెండ్ అయితే పిల్లల్ని డ్రాప్ చేస్తారు అనేసి. ఇంకా టైం వచ్చేసి కరెక్ట్గా ఎయిట్ అయితే అయ్యింది. మా పిల్లలైతే ఇంట్లో నుంచి కరెక్ట్గా ఎయిట్కి అయితే బయటికి వెళ్తారండి. ఎయిట్ ట్వంటీ నైన్ కల్లా స్కూల్లో ఉండాలన్నమాట పిల్లలు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ట్రాఫిక్ ఉంది అనేసి అంటే కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది, లేదు అంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో.